గుడివాడ మాజీ MLA కొడాలి నాని ఆయన అనుచరులపై పోలీసులు కేసులు నమోదు చేశారు. నాని అతని అనుచరులు తమపై ఒత్తిడి తెచ్చి బలవంతంగా ఎన్నికల ముందు రాజీనామాలు చేయించారంటూ 20 మంది మాజీ వాలంటీర్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. వైకాపా మాజీ MLA కొడాలి నాని అతని అనుచరులపై 3 సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. తమను బెదిరించి మానసిక ఒత్తిడికి గురిచేసి రాజీనామాలు చేయించారంటూ 20 మంది మాజీ వాలంటీర్లు పోలీసులకు రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. పోలీసులు కొడాలి నానితో పాటు వైకాపా నేతలు దుక్కిపాటి శశిభూషణ్, గొర్ల శ్రీను, కఠారి శేషుకుమార్, కూర్మరాజులపై సెక్షన్ 447, 506 రెడ్ విత్ 34 IPC కింద గుడివాడ 1 టౌన్ పోలీసులు కేసులు నమోదు చేశారు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో వాలంటీర్లు అందరూ తమ ఉద్యోగాలకు రాజీనామాలు చేసేసి వైకాపాను గెలిపించేందుకు ప్రచారం చేయాలంటూ కొడాలితో పాటు అతని అనుచరులు తమపై ఒత్తిడి చేశారన్నారు. తామెందుకు రాజీనామా చేయాలని వారిని అడిగితే బెదిరింపులకు దిగి వైకాపా కోసమే వాలంటీర్లను నియమించుకున్నామని బదులిచ్చారన్నారు. మళ్లీ తామే అధికారంలోకి వస్తామని, రాజీనామా చేసిన వాళ్లను తిరిగి ఉద్యోగంలో నియమిస్తామని, ఈలోగా ఏప్రిల్, మే 2 నెలలకు సంబంధించిన జీతం ఒకేసారి 10,000 ఇస్తామని చెప్పారని తెలిపారు. ఒకవేళ వైకాపా అధికారం చేపట్టకుంటే పెద్ద మొత్తంలో నగదు చెల్లిస్తామని ఆశ చూపించారని వాపోయారు.
మాకు చాలా అన్యాయం జరిగింది. మేము ఈ రోజు చెప్పదలసింది ఏంటంటే, మాకు ఇట్లా వైసీపీ కార్యకర్తలు మాకు అన్యాయం చేసి బలవంతంగా మాతో రాజీనామా చేపించారు. దానికోసం అని చెప్పి ఈ రోజు మేము గౌరవనీయులైన ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు గారికి ఒకటే చెప్పదలుచుకున్నామండి. మేము ఇన్నాళ్ళు జాబు చేసాము. మేము అన్యాయంగా వైసీపీ పార్టీ వాళ్ళు మమ్మల్ని నమ్మించి మా ఇంటికి వచ్చి నైట్ 10ంటికి 11ంటికి వచ్చి కూర్చొని మాతో మాట్లాడి మాతో రాజీనామా చేయించారు. కావాలని ఇలా చేయించారు. మేము ఇక వాళ్ళ టార్చర్ తట్టుకోలేక ఆఖరి మాకు వీడియో కూడా పెట్టారండి. మేము ఇచ్చే జాబులు మేము తీసుకుంటున్నాం, ఈ రోజు మీకు ఇవ్వడానికి అభ్యంతరం ఏంటి? మేము ఇచ్చాం, మా పార్టీలో మేమే పెట్టింది ఈ వ్యవస్థ, మరి మా జాబులు మాకు ఇచ్చేయమంటే మీరు ఎందుకు ఎవరు అని అడుగుతున్నారండి. ఈ టార్చర్ తట్టుకోలేక మేము రిజైన్ చేశామండి. కానీ ఈ రోజు మేము వెళ్తుంటే వాళ్ళ ఇళ్ళకి వెళ్తుంటే మాకు ఎటువంటి సమాధానము లేదు, ఎటువంటి రెస్పాండు లేదు. సరే, కనీసం ఫోన్ కాల్ కూడా లిఫ్ట్ చేయని పరిస్థితి అండి. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? మేము న్యాయం చేయాలని వచ్చాము, అట్టాగే చేసాము.
తమ మాటను బేఖాతరు చేసిన వారందరినీ వైకాపా అధికారంలోకి వచ్చాక విధుల్లో నుంచి తొలగిస్తామని ఆ పార్టీ నేతలు బెదిరించారని మాజీ వాలంటీర్లు తెలిపారు. వైకాపా నేతలు ఇళ్లకు వచ్చి ఒత్తిడి చేయడంతో ఇష్టం లేకపోయినా రాజీనామాలు చేసి ఉపాధి పోగొట్టుకున్నామని మాజీ వాలంటీర్లు ఆవేదన వ్యక్తం చేశారు.
అందరి తరపున ప్లస్ నా పర్సనల్గా కూడా చెప్తున్నానండి, మేమిద్దరం హ్యాండిక్యాప్, మాకు ఏ ఆధారం లేదు కాబట్టి మా జాబులు మాకు ఇప్పించవలసిందిగా కోరుచున్నామండి. ఎందుకంటే మేము రాజీనామా చేసామండి, కానీ పార్టీ వైజ్గా మేము ఎప్పుడు కూడా చేయలేదు. ప్రభుత్వం ఇచ్చిన పథకాలు ప్రభుత్వం తరపునే మేము ఏదైనా సేవ చేసాము. వాళ్ళు వచ్చి బెదిరించారు తప్పనే మేము రాజీనామా చేసాం. కానీ వైసీపీ పార్టీ తరపున మేము వాళ్ళకి ఇది వేయండి ఓటేయండి మేము అయితే తిరిగి చెప్పింది అయితే ఏమీ లేదండి.
తమను మోసం చేశారని వారిపై చర్యలు తీసుకుని న్యాయం చేయాలంటూ మాజీ వాలంటీర్లు పోలీసులను వేడుకున్నారు.